హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మయూరి. ఇది శ్రీరామనవమి రోజు తీసిన వీడియో అండి. స్వామివారికి చేసిన ప్రసాదాలతో నా వీడియో మొదలు పెడుతున్నాను. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. స్వామివారి చలివిడి ప్రిపరేషన్ కోసం ఒక కప్పు రైస్ని తీసుకొని టూ టైమ్స్ శుభ్రంగా కడిగి సిక్స్ అవర్స్ పాటు నానపెట్టుకోవాలి. దీనికోసం రెడీమేడ్గా దొరికే వరిపిండి అయినా మనం వాడుకోవచ్చు. ముందు రోజే పూజ గది శుభ్రం చేసేటప్పుడే రైస్ని నానపెట్టేస్తే మార్నింగ్ చలివిడి చేయడానికి ఈజీగా ఉంటుంది. బియ్యం బాగా నానిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి తీసుకొని నీరంతా పోయేలా స్ట్రైన్ చేసి పెట్టుకొని ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. మనం చలివిడి చేయడానికి వాడే బియ్యం బాగా పొడిగా ఉండాలి. బియ్యంలో తడిగా ఉంటే చలివిడి మనకి జారుగా వస్తుంది, ముద్దగా రాదు. అందుకోసం ఒక క్లాత్ మీద బియ్యాన్ని శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. బియ్యం ఆరేలోగా మనము బెల్లాన్ని తురుముకోవాలి. నేను దీనికోసం చాకును కాకుండా ఇలా పీలర్ని యూజ్ చేసి తురుముతున్నాను. దీనివల్ల బెల్లం బాగా స్మూత్గా పౌడర్ ఫామ్లో వస్తుంది. చాకుతో పోలిస్తే నాకు ఇలా పీలర్ని యూజ్ చేసి చేయడమే ఈజీగా ఉంది. ప్రాసెస్ తొందరగా అయిపోతుంది. అలాగే మనం డైలీ యూజ్ చేయడానికి కూడా ఇలా చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి యూజ్ అవుతుంది. చూసారు కదా బెల్లం తురుము ఎంత స్మూత్గా వచ్చిందో. దీనిని పాలల్లో వేసినా, ఇప్పుడు మనం చేసే పానకం ప్రసాదంలో వేసినా సరే తొందరగా కరిగిపోతుంది. బియ్యం పొడిగా ఆరిపోయాయి. వీటిని మనం మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసుకుందాం. అదే ఎక్కువ క్వాంటిటీలో చేయాల్సినప్పుడు మిల్లుకిచ్చి పిండి పట్టించుకోవచ్చు. నేను ఇలా వన్ కేజీ వరకు బియ్యాన్ని నానబెట్టి ప్రతిసారి మిల్లు పట్టించుకుంటానండి. అదే పిండి దీపాలకి కానీ ఇంట్లో ప్రసాదానికి చలివిడికి వాడేదాన్ని. ఇప్పుడు నా దగ్గర పిండి అయిపోయింది కాబట్టి ఈ కొంచెం పిండిని నేను మిక్సీకి వేసుకొని ఇలా జల్లించుకుంటున్నాను. పిండిని మనం వన్ కప్ తీసుకుంటే బెల్లాన్ని హాఫ్ కప్ తీసుకొని పిండిలో బాగా మెత్తగా కలిపేసుకోవాలి. బెల్లాన్ని పిండిలో బాగా కలిపేసిన తర్వాత దాంట్లో నెయ్యిని యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ వరకు నెయ్యిని దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం కొంచెంగా నీటిని చిలకరిస్తూ పిండిని గట్టిగా ముద్దలాగా కలుపుకోవాలి. ఎక్కువ నీటిని యాడ్ చేసామంటే అది జారుగా అయిపోతుంది, ముద్దగా రాదు మనకి చలివిడి. దీనిలోనే కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుంటే స్మెల్ బాగా ఉంటుందండి. మనం ఆ రామునికి నివేదించే ప్రసాదాలన్నీ చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసుకునేవే కదండి. చలివిడి, పానకం, వడపప్పు మూడింటిని స్టవ్ వెలిగించకుండానే స్వామివారికి సింపుల్గా నైవేద్యాలు చేసి సమర్పించవచ్చు. చలివిడి పూర్తయిందండి. స్వామివారికి చేసే ప్రసాదాలలో రెండవది పానకం. రాములు వారి కళ్యాణం జరిగే ప్రతి పందిట్లోనూ పెద్ద పెద్ద టబ్బులలో, గంగాళాలలో కలిపి పానకాన్ని పంచుతారు కదండి. పానకాన్ని తాకడం వల్ల మన ఒంట్లో ఉన్న వేడిపోయి ఒంటికి చలవ చేస్తుంది. అందుకోసం బెల్లాన్ని మనము ఇందాక ఎలా చేసుకున్నామో పీలర్తో అలానే పీల్ చేశానండి. చూడండి, మెత్తగా పౌడర్ లాగా వచ్చింది. దీనిని మనం పానకం చేసుకోవడానికి వాడదాం. శుభ్రంగా ఉన్న రోట్లో పది మిరియాలు అలాగే మూడు ఏలకులు తీసుకున్నాను.
వీటిని రోట్లో దంచుకుందాము. మెత్తగా పౌడర్లా అయిపోవలసిన పని లేదు, లైట్గా క్రష్ చేసుకున్నా సరిపోతుంది. నేను మిరియాలు కొంచెం తక్కువగానే తీసుకున్నాను, పిల్లలు ఉన్నారు కదా కారం తగులుతుందని. మీకు కావాలంటే ఇంకొంచెం మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ముందుగా చల్లని వాటర్ని తీసుకోవాలి. దాంట్లో మనం తురుము పెట్టుకున్న బెల్లాన్ని యాడ్ చేయాలి. అది మీ టేస్ట్కి తగ్గట్టు, స్వీట్నెస్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మనం రోట్లో దంచి పెట్టుకున్నాం కదా మిరియాలు, అలాగే ఏలకుల పొడి, అది కూడా దీంట్లో యాడ్ చేసుకుందాము. మీకు అడ్డుగా అనిపిస్తే వాటిని తీసేసి యాడ్ చేయండి. దీంట్లోనే మంచి సువాసన కోసం మనం కొంచెం పచ్చకర్పూరాన్ని యాడ్ చేద్దాము. చాలా తక్కువ యాడ్ చేయాలి. చూసారు కదా, నేను తీసుకున్న క్వాంటిటీ కూడా టూ హండ్రెడ్ ఎంఎల్ కంటే తక్కువగా ఉంటుంది. నేను చాలా తక్కువ పచ్చకర్పూరాన్ని యాడ్ చేశాను. అలాగే చిటికెడు సాల్ట్ యాడ్ చేశాను టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి. చివరిలో మనం తులసాకుల్ని యాడ్ చేసుకుంటే మనం స్వామికి నివేదించాల్సిన పానకం రెడీ అయిపోతుంది. నేను పానకాన్ని కొంచెమే తయారు చేశానండి. మీరు తయారు చేసే క్వాంటిటీని బట్టి బెల్లాన్ని, మిరియాలని బ్యాలెన్స్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వడపప్పుని ఎలా తయారు చేయాలో చూద్దాము. వడపప్పు కోసం పెసరపప్పుని తీసుకున్నానండి. హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. దానిని టూ టైమ్స్ వాటర్తో బాగా వాష్ చేసిన తర్వాత మంచినీరు పోసి ఒక వన్ అవర్ అలా నానపెట్టేసేయండి. ఈ ప్రాసెస్ని మనం పూజ మొదలవ్వడానికి ముందు చేసినా సరిపోతుంది. ఆ టైం లోపల పెసరపప్పు బాగా నానిపోతాయి. వన్ అవర్ తర్వాత చూసారు కదా, పెసరపప్పు బాగా నానిపోయింది. దీన్ని వడకట్టేసి ఒక కప్లోకి తీసుకుందాము. వడపప్పుని మనం వట్టిగా కాకుండా బెల్లం ముక్కతో సహా స్వామివారికి నివేదించాలి. దీనితో స్వామివారికి చేసిన పానకం, వడపప్పు అలాగే చలివిడి పూర్తయిపోయిందండి. దీంతో పాటు స్వామివారికి తాంబూలం, దాంతోపాటు పండ్లు సమర్పించవచ్చు. ఇది శ్రీరామనవమి కోసం నేను తీసుకున్న silver idol అండి. స్వామివారి విగ్రహం చాలా బాగుంది. చాలా డేస్ నుంచి తీసుకుందాం అనుకుంటున్నాను, ఇప్పటికీ కుదిరింది. స్వామివారి విగ్రహం చాలా అద్భుతంగా ఉందండి. దీంట్లో ఫుల్ సిల్వర్లో కూడా ఉంది, కానీ దీంట్లో వచ్చినంత ఫినిషింగ్ దాంట్లో అనిపించలేదు నాకు. అది వెయిట్ తక్కువగానే ఉంది, కానీ ఇదే తీసుకున్నాను. చాలా బాగుంది. స్వామివారి చుట్టూ ఉన్న మకర తోరణం కూడా చాలా బాగా వచ్చిందండి. నా దగ్గరున్న విగ్రహాలన్నీ నార్మల్ వెండిలోనే ఉంటాయి, యాంటిక్ ఫినిష్లో ఉండవు. అయినా ఇది చాలా బాగా నచ్చింది చూడగానే, అందుకని ఇది తీసుకున్నాను. అలాగే శ్రీరామనవమి రోజు చాలా సింపుల్గా పూజ చేసుకున్నానండి. ప్రతి ఒక్కరి ఇంట్లోనూ శ్రీరామ పట్టాభిషేకం పటం ఉంటుంది కదండి, నా దగ్గర కూడా ఉంది. మామూలుగా అది గోడకి తగిలించి ఉంటాయండి పటాలన్నీ, కింద ఏమి ఉంచను. ఏ విశేషమైతే ఆ విశేషానికి సంబంధించిన దేవతామూర్తి యొక్క పటాన్ని మాత్రం కింద పీట మీద ఉంచుకొని పూజ చేసుకుంటాను. అలాగే నేను తీసుకున్న విగ్రహాన్ని ఇలా చిన్న మండపం ఉంది నా దగ్గర, ఆ మండపంలో ఉంచాను.
ఈ మండపాన్ని నేను తిరుమలలో తీసుకున్నానండి. టూ హండ్రెడ్ అనుకుంటాను. చాలా బాగుంటుంది ఈ మండపం. వుడ్ కార్వింగ్ కూడా చాలా చిన్నదైనా చాలా అద్భుతంగా చేశారు. మండపం పైన అలా మూడు నామాలు వచ్చి ఉంటుందండి. మండపం చుట్టూ పూలతో అలంకరించుకున్నాను. ఆ రోజు మల్లెపూలతో స్వామివారి పటానికి అలాగే విగ్రహానికి అలంకరించాను. మా పూజా మందిరం పైన ఇలా స్వస్తిక్ సింబల్ ఉంటుందండి. నా పూజా మందిరం అంతా ఇలా పటాలతో ఉంటుంది. పండగంటే అంతే కదండి. మామిడాకులు, అరటి పిలకలు, ప్రసాదాలు, చాలా సింపుల్గా శ్రీరామనవమి సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఇంకొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.